ఉల్లిపాయ ఉల్లిపాయ తెల్ల ఉల్లిపాయ రావాలి.
Hi friends, welcome to Menda Ravi YouTube channel. ఇవాళ సాయంత్రం వీడియో పెడతాను కదా, ఇగోండి ఇదే వీడియో అనమాట. ఇది కొండ అనమాట. కొండని అధిరోహిస్తున్నాం అనమాట. ఇప్పుడు వాయిస్ అనేది సైడ్ నుంచి ఇస్తే గాలి అంత తర్వాత ఎక్కేటప్పుడు అలసిపోతాం కదా, వాయిస్ అనేది సరిగ్గా ఇవ్వడానికి అవ్వదు కాబట్టి సైడ్ వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట. ఇగోండి చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే పెద్ద కొండ. ఇది వచ్చేసి శ్రీకాకుళం జిల్లా కొత్తపల్లి అనే గ్రామంలో ఉన్నది. మా అత్తవారి ఇల్లు అనమాట ఇది. ఇక్కడికి వస్తుంటాం ప్రతి సంక్రాంతికి, ఇక్కడికి వస్తుంటాము. ఈ 3 రోజులు ఈ కొండపైకి విపరీతంగా జనాలు అనేవి, చిన్నపిల్లలు అంటే ఏజ్డ్ పర్సన్స్ ఎవరు రారు, చిన్నపిల్లలు నుంచి అందరూ చదువుకునే వాళ్ళు అందరూ చాలామంది వస్తారనమాట ఈ పైకి. చూడండి, ఇక్కడ 2 స్టెప్లు అయితే క్రిటికల్, ఇది ఒక స్టెప్ క్రిటికల్ అనమాట. చూడండి, అలా హ్యాండ్ పట్టుకోవాల్సి వస్తుంది, లేకపోతే ఎక్కలేరు పైకి.
ఉల్లిపాయ ఉల్లిపాయ తెల్ల ఉల్లిపాయ రావాలి.
ఎవరైనా సపోర్ట్ ఇస్తే ఎక్కొచ్చు. ఇదిగోండి, ఈ రాయి ఒకటి పైకి ఎక్కిపోతే మొత్తం అంతా ఎక్కిపోయినట్టని పైకి. ఇంకా ఇక్కడ నుంచి ఇదిగోండి, ఇంకా చిన్నపిల్లలు మాకన్నా ఫస్ట్ వచ్చి వాళ్ళందరూ ఎక్కున్నారు పైన. ఇదిగోండి, ఇదొకటి ఇక్కడ కొంచెం కష్టమవుతుంది, ఇక్కడ కూడా ఎక్కడం కొంచెం కష్టము. ఇది ఎక్కిపోతే ఇక్కడ నుంచి ఆ పైకి వెళ్ళొచ్చు మనము. ఇదిగోండి, చిన్న చిన్న పిల్లలు కూడా తీసుకుని వస్తారు. ఇలా సంక్రాంతి ప్రతి 3 రోజులు కూడాను, 3 రోజులు సుమారు 4 రోజులు, రేపు కూడా ఎక్కుతారు అనుకుంటా. ఈరోజు మూడో రోజు కాబట్టి కొంచెం తక్కువ అనమాట, ముక్కోణం కాబట్టి తక్కువ అనమాట. నిన్న మొన్న చాలామంది ఎక్కారనమాట, చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు అంతను ఇక్కడికి వచ్చి ఫొటోస్ అవన్నీ తీసుకుంటుంటారు. ఇదిగోండి, ఇంకా పైకి ఎక్కుతున్నాం, ఇంకా ఆ పైకి ఎక్కాలి. ఇంకా చూడండి, ఆ కొండ చిగురికి వరకును ఎక్కి మీకు చూపిస్తాను ఇదంతాను. నేనైతే అలసిపోతున్నాను కానీ చిన్నపిల్లలు చాలా సులువుగా ఎక్కిపోతాను అనమాట పైకి. పైకి వచ్చి ఫొటోస్ ఇవన్నీ మంచిగా తీసుకుని వీడియోస్ గట్రా తీసుకుంటారు. ఇదిగోండి, ఇంకా ఇక్కడ వరకు ఇచ్చి ఇంకా పై ఎక్కాల్సింది, ఇంకా పైకి ఉంది. చాలా చాలా ఆకాశం హైట్ అనేసి కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఎలా అనిపిస్తుంది, ఊరంతా చుట్టూ చిన్నగా కనిపిస్తుంది. చూడండి, ఇంకా పైకి ఎక్కుతున్నారు. మనము సాయంత్రం 3 గంటలకు కానీ స్టార్ట్ చేస్తే మనకి ఒక గంట సేపు అవుతుంది పైకి ఎక్కడము. మళ్ళీ అక్కడ ఎక్కి ఫొటోస్ అవన్నీ తీసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోతే మనకి కిందకి దిగేసరికి మళ్ళీ చీకటి అయిపోద్ది అనమాట. ఇంకోండి, ఎట్టకేలకు పైకి అయితే ఈ విధంగా చేరుకున్నారు. ప్రతి ఒక్కరు చూసుకొని బాగా అలసిపోయి ఉంటారు కదా, సరదాగా ఒకసేపు కొంచెం సేపు కూర్చొని విశ్రాంతి తీసుకొని ఏమైనా తిండికుంటే తిండికి తెచ్చుకొని తినుకొని ఫొటోస్ తీసుకొని గ్రూప్ ఫొటోస్ తీసుకొని. ఇదిగోండి, నేనైతే ఎవరు రాలేదు, నేను ఒక్కనే వచ్చాను. మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు వేరే ఫొటోస్ తీసుకుంటా అంటే ఈ ఊరు ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఊరు కాదు కదా ఇది.
నాకు ఈ ఊర్లో ఎవరు ఫ్రెండ్స్ లేరు. ఇదిగోండి పైకి వచ్చాను, వీడియో మామూలు సెల్ఫీ వీడియో తీసుకుంటాను అనమాట. ఫ్రెండ్స్ గట్రా ఎవరైనా వస్తే తీసుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ కిందకి తిరిగి దిగిపోతూ ఉంటారు అనమాట. ఎందుకంటే టైం అయిపోతుంది కదా, ఇప్పటికే కొంచెం లైట్ అనేది డౌన్ అయిపోయింది బాగా. ఒక్కసారిగా గుంపులు గుంపులుగా దిగిపోతారు అనమాట లాస్ట్లోన. ఎక్కేటప్పుడు పర్లేదు కానీ దిగేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా దిగాలి, ఎందుకంటే స్కిడ్ అవుతుంటుంది ఎక్కువ, జారుగా ఉంటుంది అనమాట. రాయి మొత్తము సమతలంగా ఉంటుంది. దిగేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా దిగాలి, ఒక్కసారి స్లిప్ అయినా కానీ మొత్తం అంతా పడిపోద్ది. ఇప్పుడు వరకు అలా జరగలేదు.
ఏ కరెక్ట్ దొరికావు కెమెరాకి.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే వీడియోకి లైక్ కొట్టండి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.